74 ప్రశ్న. Praise the lord. బైబిల్లో ముక్కోటి దేవతల గురించి ఎక్కడ ఉందని అడుగుతున్నారు ప్రసాద్ బచ్చ.
రైట్. కాబట్టి దేవతలు అనే మాట గురించి రాసి ఉంది ఇక్కడ.
బచ్చ దేవతలు అన్నమాట.
మీరు పండు తింటే మావలే దేవతలు అయిపోతారు. ఆదికాండం 3వ అధ్యాయం,
ఆదికాండము 3వ అధ్యాయం 5వ వచనం.
3వ అధ్యాయం 5వ వచనం.
ఏలయనగా మీరు వాటిని తినుదినమున
మీరు ఈ పండ్లు తింటే కన్నులు తెరవబడననియు
మీ కనులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, స్త్రీ
చెప్పగా దేవతల వలె అవుతారు. ఏమవుతారు?
దేవతల వలె.
దేవతలు. కాబట్టి బైబిల్ ఏముంది? దేవతలను బడి ఉన్నను మన ఒక్కడే దేవుడు. కొరింథీ
మొదటి కొరింథీ 8వ అధ్యాయమును 8వ అధ్యాయము 5వ వచనం.
మొదటి కొరింథీ 8వ అధ్యాయం
5వ వచనం.
5వ వచనం.
దేవతలు అనబడిన వారు,
దేవతలు అనబడిన వారు, ప్రభువులు అనబడిన వారు అనేకులు.
ప్రభువులు అనబడిన వారు అనేకులు ఉన్నారు ఉన్నారు.
కాబట్టి దేవతలు ఉన్నాయి. రెండవ పేతురు 2వ అధ్యాయం 4వ వచనం.
2వ పేతురు 2వ అధ్యాయం 4వ వచనం. దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టగా పాతాళలోకమందలి కటిక చీకటి గల బిలములో త్రోసి తీర్పునకు కావలు ఉంచబడుటకు వారిని అప్పగించెను.
పెట్టక ఆ దేవదూతలే దేవతలు అయిపోయాయి. యూదాపత్రిక మొదటి అధ్యాయం 6వ వచనం. ఒకటో అధ్యాయం ఉంటుంది యూదాపత్రిక
యూదాపత్రిక 6వ వచనం.
6వ వచనం.
మరియు తమ ప్రధానత్వం నిలుపుకొనక తమ నివాసస్థలం విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకట్లు నిత్య పాశములతో ఆయన బంధించి భద్రము చేసెను.
నిలుపు కనుక కాబట్టి ఆ దేవదూతలే దేవుని విడిచిపెడితే, దేవునితో ఉంటే దేవదూతలు, దేవుని విడిచిపెడితే దేవతలు.
దేవతలు.
ఆ దేవతలు 33,33,033, 33,33,33,333 అని చెప్పాను.
3
ఎక్కడ రాసింది అది?
దాశరథి రంగాచార్య
ఇదిగో అక్కడ ఉంది. చెప్పాను సార్. డాక్టర్ దాసరి రంగాచారి గారు రచించిన ముక్కోటి దేవతలను గురించి మరి వేదాలలో 33వ అధ్యాయము ఎక్కడుంది?
33వ అధ్యాయం.
డాక్టర్ దాసరి రంగాచార్య రచించిన మరి వేదాలలో 33వ అధ్యాయము 7వ వచనం, 7వ వచనము 6 శ్లోకం. అందులో 33,33,33,333 అని రాశాడు. బైబిల్లో కౌంట్లెస్ అంటే ఆ కౌంట్లెస్ అంటే ఇంకెంతమంది ఉన్నారో తెలీదు.
కౌంట్లెస్.
ప్రకటన గ్రంథము 5:11.
ప్రకటన 5వ అధ్యాయం 11వ వచనం. మరియు నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరం వినబడెను.
చూడగా వినబడింది.
వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను.
కోట్ల కొలదిగా ఎన్ని కోట్లు అక్కడ రాయబడలేదు.
ఉండెను. కోట్ల కొలది
కాబట్టి అందులో నుంచి మరి ఈ యొక్క వేదాల్లో రాయబడింది.
33 కోట్లు
వేదాల్లో వాళ్ళు ఏం రాశారు?
రాయబడింది.
33, సాధారణంగా 33 కోట్లు అంటారు. ఏమంటారు?
33 కోట్లు.
అది మొత్తం చెప్పండి, 33 కోట్ల 33 లక్షల 33,333 అని ఆ దాసరి డాక్టర్ దాసరి రంగాచార్య రచించిన వేదాల్లో 33వ అధ్యాయం 7వ వచనం చదువుకోవాలి.
333.
ఎవరు ఈ ప్రశ్న వేసిన
ప్రసాద్ బొచ్చ.
ప్రసాదుడు బొచ్చ అంటే బొచ్చ బచ్చ బచ్చ ప్రసాద్ కాబట్టి ఆయన తెలుగు మరి వేద గ్రంథాలు ఉంటాయి.
బొచ్చ బచ్చ బచ్చ ప్రసాద్. వేదాలు వేదాలు
దాంట్లో ఏ కాకినాడ రాజమండ్రి పోయి ఈ పేరు చెప్పాలి. ఏం పేరు? డాక్టర్ దాస రంగాచార్య రచించిన
దాశరథి రంగాచార్యులు. వేదాలు వేదాలు
వేదాలలో 33వ అధ్యాయం 7వ శ్లోకం అక్కడ ఉంటుంది. ఆ గ్రంథం తెచ్చుకుని చదువుకుంటే తెలుస్తుంది. అన్నీ బైబిల్లో ఉండవు, కొన్ని హిందూ గ్రంథాలు ఉంటాయి. హిందూ గ్రంథాలు కూడా ఎక్కడే బైబిల్ని తీసుకుని రాసింది. ఈ బైబిల్ ఎన్నోసార్లు కాల్చేశారయ్యా. ఇది వచ్చేటప్పటికి ఏమైతే అంతకుముందు రాసుకున్నారో వాళ్ళ దగ్గర ఉంటుంది అది. ఆ రాసుకుంటే కాల్చేస్తే అది పోద్ది. ఆ మిగతా రాశారు. అన్ని రాస్తారేంటి, నమ్మాలంతే. కాబట్టి బైబిల్లో ఉండదు. అక్కడ రాసి చెప్పాడు.
ఓకే.
ముక్కోడు దేవతలు అంటున్నారు కదా హిందువులు, అంటే ముక్కోడు కోతలు అని చెప్పి వాళ్ళు అంటున్నారు కాబట్టి మనం అంటున్నాం. అది చెప్పాం. ఇక్కడతో ఈ ప్రశ్న సమాధానం అయిపోయింది.